కథలోనికి వస్తే ఏంటి ఆడపిల్లలా తలొంచుకొని కూర్చున్నావు? కొంపదీసి ఏడుస్తున్నావా? ఎవరిదో గొంతు వినిపించేసరికి చివాలున తలెత్తా. చూస్తే నా క్లాస్మేట్ మాధురి. కంట్రోల్ సిస్టమ్ సబ్జెక్టులో ఫెయిలయ్యా. జీవితంలో అదే మొదటిసారి పరీక్ష తప్పడం. ఆ బాధ తట్టుకోలేక కాలేజీ గ్రౌండ్ కి వచ్చి కూర్చుంటే తనలా వేళాకోళంగా మాట్లాడింది. పైగా మేం ఇంతకు ముందెన్నడూ మాట్లాడుకుంది లేదు. అయినా తనకి కారణం చెప్పా. ఓస్ ఇంత మాత్రానికే బాధపడాలా? సెమిస్టర్ ఎగ్జామ్స్ లో కవర్ చెయ్యొచ్చులే అంది. తల అటూ ఇటూ ఊపుతుంటే పద క్యాంటీన్ కెళ్దాం. నిసార్ బాయ్ కి చెప్పి నీకోసం స్పెషల్ చాయ్ చేయిస్తా అంది. అనుసరించా. ఇంటర్ వరకూ నాకు బోల్డంతమంది స్నేహితులు. ఇంజనీరింగ్ లో మాత్రం లేరు. తన చొరవ చూపే మనస్తత్వమే, నా మనసుకి నచ్చినట్టు ఉండటమే మాట కలిసిన కొద్ది రోజుల్లోనే మాధురి నా బెస్ట్ ఫ్రెండ్ అయింది. క్యాంటీన్, క్లాస్ రూమ్ అన్ని చోట్లా మేమే. సాయంత్రాలు సమోసా, స్పెషల్ చాయ్ కలిసి పంచుకోవడం మా దినచర్య. మా సాన్నిహిత్యం చూసి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఏడో నడుస్తోంది అనేవాళ్ళు. క్లాస్మేట్ మేం స్నేహితులమే అంటే నమ్మితేగా! ఎగ్జామ్స్ ముందు మాధురి వాళ్ళింటికెళ్ళి వాడిని నా సందేహాలన్నీ తీర్చుకొని పరీక్షలో గట్టెక్కుదామని. తను టాపర్ మరి. దీన్ని మా లవ్ ట్రాక్లో ఓ భాగమే అనుకునేవాళ్ళు. మా బీటెక్ పూర్తయింది. ఎంతో కష్టపడి ఓ ఉద్యోగం సాధించా. మాధురి ఇంకే నిర్ణయం తీసుకోలేదు. కొద్దిరోజులయ్యాక ఆఫీసులో ఉండగా ఓ రోజు కాల్ చేసింది. అర్జెంటుగా క్యాంపస్ కి రమ్మంది. క్యాంటీన్ లో చాయ్ సిప్ చేస్తుంటే మా నాన్న నాకు పెళ్ళి చేస్తున్నట్టున్నారు. నాకేమో పీజీ చదవాలని ఉంది. నువ్వు సహాయం చెయ్యాలి అంది. ఆ మాట చెబుతున్నప్పుడు తన కళ్ళల్లో నీళ్ళు.
తననలా చూడటం నాకిష్టం ఉండదు. అంకుల్ని ఎలాగైనా ఒప్పిస్తానని మాటిచ్చాగానీ అదంత తేలికగా అయ్యే పనికాదని నాకు తెలుసు. ఎందుకంటే మాధురి నాన్న స్ట్రిక్ట్ ఆఫీసర్. ఆయనతో మాట్లాడటం అంటే అందరికీ హడల్. అయినా నా ప్రాణసఖి బాధపడటం నేను తట్టుకోలేనుగా. కాళ్ళా వేళ్ళా పడి మొత్తానికి ఆయనను ఒప్పించా. దాంతో మాధురి గంతేసి నాకో పెద్ద హగ్ ఇచ్చింది. దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్ అని పాడింది. తను పీజీలో చేరాక అసైన్మెంట్, ప్రెజెంటేషన్ అంటూ ఏదో పనిలో ఉండేది. నాకేమో ఉద్యోగంతో తీరిక ఉండేది కాదు. అలా మా మధ్య మాటలు తగ్గాయి. రాకపోకలు నిలిచిపోయాయి. చాలా రోజుల తర్వాత తను హైదరాబాద్ వచ్చిందని తెలిసింది. వాళ్ళ నాన్నకి ఫోన్ చేశాను. దయచేసి నువ్వు ఎప్పుడూ ఫోన్ చెయ్యొద్దు బాబూ. మా ఇంటికి కూడా రావద్దు అన్నారు. నా మైండ్ బ్లాక్ అయింది. ఎప్పుడూ ప్రేమగా మాట్లాడే ఆయన ఇలా ఎందుకు అన్నారో అర్థం కాలేదు. తర్వాత తెలిసింది ఏంటంటే మాధురికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయని, నా వల్ల ఎక్కడ ఆటంకం కలుగుతుందో అని ఆయన భయపడుతున్నారని. ఆయన మాటలు ముందు బాధ పెట్టినా తండ్రిగా ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదనిపించింది. అప్పట్నుంచి వాళ్ళ కుటుంబానికి దూరమయ్యా. ఏళ్ళు గడిచాయి. నా పెళ్లి, పిల్లల లోకంలో పడిపోయా. కానీ ఒకరోజు ఫేస్బుక్లో వచ్చిన ఫ్రెండ్ రిక్వెస్ట్ నన్ను పాత రోజుల్లోకి లాక్కెళ్ళింది. ఆ రిక్వెస్ట్ పంపింది మాధురినే. ముందు తనేనా? కాదా అని అనుమానం. కానీ తను స్వయంగా వీడియో కాల్ చేసి మాట్లాడితేగానీ నమ్మలేకపోయా. ఆ క్షణం సంతోషంతో నా కళ్ళు చెమ్మగిల్లాయి. గంటల కొద్దీ ఆపకుండా మాట్లాడుకునే ఉన్నాం. ఏంటి కబుర్లని ఇప్పుడేం చెప్పేసుకుంటారా? కలిసేటప్పటికి కొన్నయినా ఉండాలిగా! తనని ఓ రోజు మన ఇంటికి ఆహ్వానించండి అంది నా శ్రీమతి. మాకు అడ్డుతగలకుండా. ఓ thank God అందరిలా తనూ మమ్మల్ని అపార్థం చేసుకోలేదు. దాంతో మా స్నేహానికి మళ్ళీ రెక్కలొచ్చాయనిపించింది. స్నేహమేరా జీవితం స్నేహమేరా శాశ్వతం అని పాట పాటందుకున్నాం ఇద్దరం.